Hello, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో, ఇంతకుముందు మనం ఈ ఛానల్లో శ్రీ చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూగా ముఖ్యమంత్రిగా ఎందుకు విజయం సాధించలేకపోతున్నారు అనే విషయం గురించి ఇంతకుముందు రెండు వీడియోలు చేయడం జరిగింది. దీనిలో ఆయన ఎంతగానో అభిమానించే సింగపూర్ వ్యవస్థ ఈరోజు ఎలాగా రూపుదిద్దుకుంది అనే దాని గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. సింగపూర్కి 1959లో స్వతంత్రం రావడం జరిగింది. ఈ సింగపూర్కి అప్పుడు పీపుల్ యాక్షన్ పార్టీ అనేది అధికారంలోకి రావడం జరిగింది. ఆ పార్టీ తరపున సింగపూర్కి మొదటి ప్రధానమంత్రిగా లీ కువాన్ యూ అనే వ్యక్తి సింగపూర్కి ప్రధానిగా, మొట్టమొదటి ప్రధానిగా రావడం జరిగింది. ఆయన సింగపూర్కి దాదాపు 31 సంవత్సరాలు, అంటే 1990 వరకు ఆయన ప్రధానిగా సేవ చేయడం జరిగింది. ఈ సింగపూర్ 1959లో స్వతంత్రం వచ్చిన తర్వాత వాళ్ళు తిరిగి 1965లో మలేషియా నుంచి విడిపోయి ఒక స్వతంత్ర దేశంగా సింగపూర్గా అవతరించడం జరిగింది. 1965లో సింగపూర్గా అవతరించిన తర్వాత అది కేవలం ఒక చిన్న పోర్ట్ ఉన్న దేశంగా మాత్రమే ఉండేది. ఆ తరువాత ఈ లీ కువాన్ యూ గారు చాలా భారీ ఎత్తున ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి ఆర్థిక వ్యవస్థల్ని చాలా బలోపేతం చేయడం జరిగింది. ఈ బలోపేతం చేసే విషయంలో చాలా వరకు వాళ్ళ జాతిని నిర్మించడంలో ఆర్థికమైన రిఫార్మ్స్ సంస్కరణలు తీసుకురావడమే కాకుండా చాలా భారీ ఎత్తున ఎంతో ఎఫిషియన్సీ ఉన్న విద్యా వ్యవస్థల్ని, అదేవిధంగా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్లు అంటే ఆర్థిక వ్యవస్థల్ని ఆయన తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఈ వర్క్ ఎథిక్ అంటే డిసిప్లిన్డ్గా ఏ విధమైన తప్పు చేయకుండా నిజాయితీగా పనిచేసే వర్క్ కల్చర్ని ఆయన భారీ ఎత్తున పెంపొందించడం జరిగింది.
అదేవిధంగా ఈ పబ్లిక్ హౌసింగ్ అనే దానికి చాలా వరకు ఇంపార్టెన్స్ ఇచ్చి పబ్లిక్ హౌసింగ్ అనే దాన్ని చాలా భారీ ఎత్తున అభివృద్ధి చేయడం జరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, సింగపూర్లో ఏ విధమైన రిసోర్సులు లేవు. సింగపూర్ అనేది కేవలం హైదరాబాద్ సిటీ అంతా ఉంటుంది. కానీ ఈరోజు ప్రపంచంలో ఆర్థికంగా అత్యంత అభివృద్ధి చెందిన దేశాల్లో ఒకటి. ఏ విధమైన రిసోర్సులు లేకుండా కేవలం పోర్టుతోనే ఈరోజు సింగపూర్ ఇంతలా అభివృద్ధి చెందడం జరిగింది. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇంతలా అభివృద్ధి చెందిన దానికి కారణం ఈ లీ కువాన్ you ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు తప్పు చేసేవారిని ఏమాత్రం క్షమించకుండా చాలా కఠినమైన శిక్షలు వేసేవారని, లంచం తీసుకునేవారు, అవినీతి చేసేవారు, పనిని సరిగ్గా చేయకుండా సోమరిపోతులుగా ఉండేవారు, ఇటువంటి వారిని అందరినీ ఆయన చాలా తీవ్రమైన శిక్షలు వేసేవారని అప్పట్లో వార్తలు రావడం జరిగింది. దీంట్లో ఎంతవరకు నిజం ఉందో లేదో మనకు తెలియదు, కానీ ఆయన మాత్రం సింగపూర్ని చాలా భారీ అభివృద్ధి దిశగా తీసుకువెళ్ళడం జరిగింది. ఆయన చేసిన ఎన్నో సంస్కరణల వల్ల ఈరోజు సింగపూరు ఈ పరిస్థితిలో ఉంది. ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారికి చాలా ఇన్స్పిరేషన్గా ఉంటాయి. ఆయన చాలాసార్లు చెప్తుంటారు, సింగపూర్లో మనది అభివృద్ధి చెందాలి, సింగపూర్లో అభివృద్ధి చెందాలి. సింగపూర్లో అభివృద్ధి చెందాలంటే మనం ఇక్కడ ఒక చిన్న ఉదాహరణ చెప్పుకుందాం. ఇప్పుడు ఒక కుండను తీసుకుందాం. ఆ కుండలో నీళ్లు నింపాలి అని అంటే కింద ఏ విధమైన కన్నాలు లేకుండా ఉంటేనే కుండ అనేది నిండుతుంది. లేదంటే మనం ఎన్ని సంస్కరణలు తీసుకొచ్చినా, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చినా, ఎంతమందికి ఉద్యోగాలు తీసుకొచ్చినా కిందనున్న కన్నాల ద్వారా ఆ వాటర్ వెళ్ళిపోతే ఆ కుండ ఎలా నిండుకోదో, అలాగే మన రాష్ట్ర పరిస్థితి కూడా అదే విధంగా తయారవుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే ఈ అవినీతి చేస్తున్న వాళ్ళని తీవ్రంగా శిక్షించే పరిస్థితి చట్టాలని తీసుకుని రావాలి. ఈరోజు ప్రభుత్వాలు ఒక విధమైన భయంలో ఉన్నాయి. ఈరోజు ప్రతిపక్ష లీడర్ని కానీ అరెస్ట్ చేస్తే వాళ్ళకి సింపతి వచ్చి వాళ్ళు చీఫ్ మినిస్టర్ అయిపోతారు, ఆ తర్వాత భారీ విజయాలు సాధిస్తారు అనే ఒక అపోహ ఉంది. అదే నిజమైతే ఇంతకుముందు అరవింద్ కేజ్రీవాల్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఆయన జైలు నుంచి విడుదలైన తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన చాలా ఘోర పరాజయాన్ని చవి చూడాల్సి వచ్చింది.
కాకపోతే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రజలు నిజాయితీగా ఊరికే కేసులు పెడితే సింపతి వస్తుంది, కానీ నిజాయితీగా వాళ్ళు తప్పులు చేసేటప్పుడు వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే. ఇంతకుముందు మనం చూసాం హైదరాబాద్లో ఒక దిశ ఎన్కౌంటర్ గురించి. ఆ రోజు నలుగురిని పోలీసులు ఎన్కౌంటర్ చేయడం జరిగింది. దీని మీద ప్రజల్లో చాలా వరకు ఒక పాజిటివ్ అభిప్రాయమే వచ్చింది తప్ప దాని మీద ఏ విధమైన వ్యతిరేక భావం రాలేదు. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వాలు ఈ చట్టాల్లో ఏమైనా లొసుగులు ఉంటే వాటిని మార్చి తప్పు చేసే వాళ్ళని కఠినంగా శిక్షించే పరిస్థితి వస్తే అప్పుడు మన సమాజం అనేది బాగుపడడానికి ఎంతైనా అవకాశం ఉంటుంది. ఈ విషయంలో పొరపాట్లు జరగడం వల్లే చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూగా అధికారంలోకి రాకుండా ఉంటున్నారు. కాబట్టి ఇకనైనా ఈసారైనా, ఈసారి ఆల్మోస్ట్ లాస్ట్ ఛాన్స్, ఈసారైనా జాగ్రత్తగా వ్యవహరించి తప్పులు చేసే వాళ్ళని సొంత పార్టీ వాళ్ళైనా ప్రతిపక్షం వాళ్ళైనా సరే వాళ్ళకి సరైన శిక్ష పడేటట్టు చేస్తే ముందు ముందు ప్రజల్లో ఆయన పట్ల మంచి సదభిప్రాయం కలిగి కంటిన్యూగా నెక్స్ట్ టైం కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉంటుంది. Thank you. ఈ వీడియో నచ్చినట్లయితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you very much.